చరికొండ గ్రామ ప్రజలకు, బోయినగుట్ట గ్రామ ప్రజలు, తండా ప్రజలకు కూడా నాది ఒకటే విజ్ఞప్తి. ఈడ పెద్ద మాట్లాడుకోనికి ఏం లేదు భయ్, చిన్న ఉదాహరణ. రెండేళ్ళు అయింది కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చి, రెండేళ్ళు అయింది కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చి, మన దగ్గర ఎమ్మెల్యే గెలిచి రెండేళ్ళు అవుతుంది. రెండేళ్లల్లా ఎంత విధ్వంసం జరిగింది అనేది ఒకటే మాట, ఒక సెంటెన్స్లో చెప్పేద్దాం. ఏంది ఆ సెంటెన్స్ అంటే, ఇప్పుడు మాకు మా సర్పంచి అభివృద్ధి నాయకుడు మొన్న లాస్ట్ బ్రిడ్జిలు చూపించిండు, అన్ని చూపించిండు. మా గ్రామంలో దగ్గర దగ్గర పదిహేను కోట్ల పైన నిధులతోటి అభివృద్ధి చేసిన అనేది చూపించిండు. ఈ రెండేళ్లలో ఏం జరిగిందంటే స్కూల్ విధ్వంసం అయిపోయింది. హై స్కూలు తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో ఒకటేసారి పర్మిషన్ వచ్చినటువంటి తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం వచ్చినటువంటి, ఇంతకుముందు కూడా చెప్పిన ఇదే మాట చెప్తున్నా, తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియంకు పర్మిషన్ వచ్చిన హై స్కూలు నాశనం అయిపోయింది. ఇప్పుడు పోటీలు ఉన్నటువంటి వ్యక్తులు, ఒక ఆయన ఎమ్మెల్యేకు ప్రధాన అనుచరుడు, ఒక ఆయన ఎమ్మెల్యే పార్టీ నాయకుడు, ఒక ఆయన ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడు, ఒక ఆయన ఎమ్మెల్యే పార్టీ ప్రధాన నాయకుడు. వీళ్ళిద్దరు మా సర్పంచ్ మీద పోటీకున్నారు, ప్రధానంగా పోటీ. ఈ రెండేళ్ల స్కూల్ని ఎందుకు ఖతం చేసిర్రు? ఇప్పుడు వాళ్ళు వచ్చి ఏం చేస్తారు చెప్పాలి మీరు అంతే. ఈ రెండేళ్ల స్కూల్ ఖతం అయిపోయింది. ఆయన ఎమ్మెల్యే అనుచరుడు ఒక ఆయన, ఎమ్మెల్యే పార్టీ నాయకుడు ఒక ఆయన, వీళ్ళు రెండేళ్లలో స్కూల్ను పట్టించుకోలే. స్కూల్ మొత్తం ఖతం చేసి స్కూల్లో ఉన్న పిల్లల్ని, ఆడపిల్లల్ని నాగిలకు పంపించారు, ముదివేనికి పంపించారు, ఎక్కడెక్కడనో పంపించారు. ఇప్పుడు స్కూల్లో స్ట్రెంత్ లేదు, స్టాఫ్ లేదు. ఇక దాన్ని చెప్తున్న వాస్తవానికి ఆ ఆ స్కూల్లో నేను చదువుకొని, నేను ఒక అడ్వకేట్ని, ఆ స్కూల్లో చదువుకుని ఒక స్టేజ్లో ఉన్నా, అట్లాంటి స్కూల్ కథం పట్టించారు. ఇక అట్లాంటి వాళ్ళు వచ్చి గ్రామానికి ఏం చేస్తారో మీరు ఒకసారి ఆలోచించుకోరి విచక్షణతో. ఆ ఇంత ముందుకు స్కూల్లో ఎంత మంచి మెజార్టీ అంటే లాస్ట్ టైం రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు batch ten by ten Basara ఐఐటీలో సీటు కొట్టింది మా మేము ఉన్నప్పుడు అది. ఇప్పుడు బాసర కాదు కదా, కీసర కూడా లేదు ఇక చెప్పాలంటే, అంత దారుణం అయిపోయింది. ఇక కథం పట్టించిర్రు. ఇప్పుడు వాళ్ళు వచ్చి ఏం చేస్తారు? ఏం లేదు, సింపుల్ చెప్తున్నా బ్రదర్, వాట్సాప్లో స్టేటస్ పెడతారు, ఎమ్మెల్యే గారికి చెప్పినాం బస్సు వస్తుంది, ఎమ్మెల్యే గారికి చెప్పినాం స్కూల్ వస్తుంది, ఎమ్మెల్యే గారికి చెప్పినాం టీచర్ వస్తుంది. నాలుగు రోజులు అయితే ఎవడు రాడు, అంతే ఇక.
ఇది వాస్తవం.
కానీ మా సర్పంచ్ సాబ్ అట్లా ఉండదు. మా సర్పంచ్ సాబ్ చెప్పిండా ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే కాదు ఇక అయ్యేలా స్కూల్ బస్సు రాలేదా, బస్సు బస్ డిపో దగ్గరకు పోవాలి. ఈ వీలైతే ఎమ్మెల్యే నాడికి పిలిపిస్తాడు, బ్రిడ్జి లేదా ఈ దగ్గరకు పోవాలి, వీలైతే ఆడికి పిలిపిస్తాడు. స్కూల్ లేదా విద్యామంత్రి దగ్గరికి పోతాడు, ఎమ్మెల్యేనే విద్యామంత్రి దగ్గర రావాలి. మా సర్పంచ్ అట్లా ఓడు. సింపుల్ చెప్తున్నా, అర్థం చేసుకోండి. మనకు అభివృద్ధి చెందే లీడర్ మనకు కావాలి, పట్టుదలగా కలిగిన నాయకుడు మనకు కావాలి. మన ఊరి అభివృద్ధి చెందాలి. ఊరి అభివృద్ధి అంటే ఏదో రంగులు రంగులు ఇండ్లు పెద్ద పెద్ద ఇండ్లు కాదు. ఊరు అభివృద్ధి అంటే మనం ప్రజలం, సామాన్య ప్రజలం డెవలప్ కావడమే ఊరు అభివృద్ధి. అది కేవలం బీఆర్ఎస్ సపోర్ట్ ఉన్న లాల్గూడ నరసింహ గౌడ్ గారితో చరికొండ సాధ్యమవుతుంది నేను నమ్ముతున్నది. అందరు కూడా నమ్ముతుర్రు. ఇవాళ వచ్చిన ఇవాళ నామినేషన్ వచ్చిన ప్రజానికం అందరు కూడా నమ్ముతుర్రు. చరికొండ కూడా ఆల్రెడీ నిన్న నుంచి నాకు తెలిసి యూటర్న్ తీసుకుంది. ఇంతకుముందుకు వాళ్ళు ఏదో ఆ- అది చేసిర్రు, ఇప్పుడు యూటర్న్ తీసుకుంది. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా, నా అంచనా ప్రకారం చెప్తున్నా, ఆ, రెండు వందల ప్లస్ మెజారిటీ తోటి మేము గెలుస్తున్నాం. రెండు వందల ప్లస్ మెజారిటీ తోటి నాలుగోసారి అంటే మూడోసారి three point sarpanch three point O first M P T C పెట్టుకుంటే నాలుగోసారి మేము అధికారంలోకి వస్తున్నాం. ఈ తథ్యం. జై తెలంగాణ.